నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనలు రెండవ అధ్యాయం ఒకటవ వచనం. అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు? జనములు ఏలా వ్యర్థమైన దాన్ని తలంచున్నవి? ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతంగా పియానో వాయించే వ్లాడిమిర్ ఉక్రెయిన్ దేశస్థుడు. ఆయనను చికాగోలో ప్రదర్శించుటకు ఇచ్చటకు పిలిచారు. వ్లాడిమిర్ అనవసర విషయాలను కూడా పట్టించుకుంటాడని తెలుసుకొని ఫ్రాజ్ ఆయన మంచి కండిషన్లో ఉన్న పియానోని ఎంతో జాగ్రత్తగా స్టేజ్ మీద ఎక్కించారు. వ్లాడిమిర్ వచ్చి మొదటి గీతమును పియానో మీద వాయించగానే ఫ్రాజ్ హమ్మయ్య బ్రతికిపోయాను అని ఊపిరి పీల్చుకున్నాడు. కానీ వ్లాడిమిర్ లేచి స్టేజ్ వెనక్కు వెళ్ళిపోయాడు. ఫ్రాజ్ పరిగెత్తుకుంటూ స్టేజ్ వెనుకకు వెళ్ళి వ్లాడిమిర్ ఏమైంది సార్ అని అడిగాడు. వ్లాడిమిర్ కోపంగా, నేనిక వాయించలేను, పియానో స్టూల్ చాలా ఎత్తుగా ఉంది అన్నాడు. ఫ్రాజ్ ఎంత ఎత్తుగా ఉంది సార్ అని కంగారుగా ప్రశ్నించాడు. అందుకు వ్లాడిమిర్ చూపుడు వేలు చాపి బొటన వేలు చూపుడు వేలుకు తాకిస్తూ పావు అంగుళం అన్నాడు. అలాగే ఈనాడు కూడా చాలామంది దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఇంకా ఆయన ఇలా చేస్తున్నారేంటి అని చెప్పి వాదోపవాదాలకు దిగుతూ మతోన్మాదులుగా తయారవుతున్నారు. ఒక దేవదూత రెండు స్థలములలో ఒకేసారి ఎలా ఉండగలుగుతాడు? పడిపోయిన దేవదూతలకు సృష్టికర్తకిని వారి భ్రష్టత్వమునకును మధ్య ఎంత సమయం ఉండెను? మొదలగు విషయాలను గురించి దినముల తరబడి వాదోపవాదాలు చేయుచుండిరి క్రైస్తవులతో. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, ఇవన్నీ వ్యర్థ విషయములు. వ్లాడిమిర్ కూర్చొనే స్టూల్ అంగుళం ఎత్తు ఉన్నా లేక తక్కువ ఉన్నా అది గమనించవలసినంత విషయం కాదు. నేడు మన సంఘములలో కూడా వ్లాడిమిర్ వంటి వారు ఉన్నారు. సభ్యులకు ఎవరిని ప్రసంగికులుగా పిలవాలని, చర్చ్ గోపురం యొక్క ఎత్తు ఎంత ఉండవలెనను, మీటింగ్ కొరకు ప్రింటింగ్ ప్రెస్ ఫ్లెక్సులు ఎంత సైజులో ఉండాలి, ఇలాగా ఇటువంటి అనవసరమైన విషయములు అన్నిటినీ పెద్ద విషయములుగా పట్టించుకుంటున్నారు. మన మధ్యన కూడా ఇలా పట్టించుకునేవారు ఎక్కువ మంది కలరు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, ముఖ్యంగా నీవు నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. నశించిపోతున్న ఆత్మల విషయమే పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఇట్లు మీ సహోదరి dorcasgrace మరనాతా షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.